ఈ వీడియోలో మనము అసలు ముగ్గులు ఎందుకు వేస్తారు, ముగ్గుల వెనుకలు ఉన్న చరిత్ర ఏమిటి, ముగ్గులు వేసేటప్పుడు జనరల్గా బొటన వేలును చూపుడు వేలును మధ్య పిండి తీసుకుని వేయడం వల్ల చేతి వేళ్ళలో కదలిక వలన రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇంకొక ప్రకారం అయితే, సైన్స్ ప్రకారం అయితే ఇంట్లోకి క్రిమి కీటకాలు రావు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ముగ్గు వేసినప్పుడు వంగి లేవడం వలన ఎక్సర్సైజ్ అవుతుంది, బాడీ అంతా కదలిక వస్తుంది. ఇంకా చల్లని గాలిలో హాయిగా ఆనందంగా ముగ్గు వేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ముగ్గు వేస్తే హ్యాపీగా ఉంటుంది. ముగ్గులతో భూమిని అలంకరించినప్పుడు ఆ అనుభూతి చాలా బాగుంటుంది. చూడడానికి కళ్ళకి ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇంకా పూర్వపు రోజులలో నక్షత్రాలను చూస్తూ వాటి చుక్కలుగా పెట్టి దాని ఆకారాన్ని గీసి అదే ముగ్గుగా ఊహించుకునేవాళ్ళు అనమాట. దానితోటే ముగ్గు అనేది ఒక పేరుగా మారింది. ఇంకా కొంతమంది అయితే పంట పండిన తర్వాత కూరగాయలు కానీ, మొక్కజొన్నలు, వరి ధాన్యాలు, పువ్వులు, పండ్లు ఏది చూసినా దానిని వాళ్ళకి బాగా నచ్చిన దాటితోటి కూడా గీసుకునేవాళ్ళు. దానితోటి క్రియేటివిటీ అనేది ఇప్పుడు బాగా డెవలప్ అవుతుంది. ఇది కూడా ఒక్క ఉపయోగంగా ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే ఇంటి ముందు ముగ్గు అనేది ఒక లక్ష్మీదేవిగా భావిస్తారు. ఇంటి గడప ముందు లక్ష్మీదేవిని అడ్డగీతలు పెట్టేసి నిలువు గీతలు, చుక్కల ముగ్గులు ఇలా రకరకాల పేర్లు పెట్టి ముగ్గులు వేస్తారు. ముగ్గు వేసి నాలుగు వైపులా బార్డర్ లాగా కూడా వేస్తారు. ఇలా రకరకాలుగా ఉపయోగాలు, మీనింగ్స్ కూడా ఉన్నాయి. నాకు తెలిసిన కొన్ని విషయాలను ఇక్కడ వివరించడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా మీకు తెలిసిన విషయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you for watching the video.